సభకు స్పీకర్గా ఎన్నికైన సందర్భంగా తమరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ హౌజ్లో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి పిసిసి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, గెలిపించి ఇక్కడికి పంపించినటువంటి పినపాక నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటే అంశం అధ్యక్ష నేను మాట్లాడేది. పినపాక నియోజకవర్గం పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం, ఆదివాసులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం అధ్యక్ష. మణుగూరు మండలంలో మణుగూరు గ్రామ పంచాయతీగా ఉన్నదాన్ని 2005 సంవత్సరంలో మణుగూరు మున్సిపాలిటీగా చేసిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే సుమారు 19 సంవత్సరాలు అక్కడ స్థానిక సంస్థలకు ఎన్నికలు లేవు అధ్యక్ష. ఎన్నికలు కూడా జరగట్లేదు. ఏజెన్సీ ప్రాంతం కావడంతో ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. మున్సిపాలిటీ అయిన తర్వాత కేసు కోర్టులో పెండింగ్లో ఉంది. దీని వలన ఆ మణుగూరు మున్సిపాలిటీలో అయ్యే సందర్భంలో 13 గ్రామీణ ప్రాంతాలను వ్యవసాయ కూలీలు చేసుకునే వందల కుటుంబాలను ఆ మున్సిపాలిటీలో కలపడం వలన ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసుకునే అర్హతను కోల్పోయారు. మున్సిపాలిటీ కావడం వలన గ్రామీణ ఉపాధి హామీ పథకం అక్కడ వర్తించట్లేదు. వ్యవసాయ పనులు లేని సమయంలో వ్యవసాయ కూలీలు పనులు చేసుకోవడానికి వచ్చినటువంటి చట్టం గ్రామీణ ఉపాధి హామీ పథకం. అందులో అర్హత కోల్పోయినటువంటి గ్రామాలు 13 గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా ఎన్నికలు కూడా జరగట్లే 19 సంవత్సరాల నుంచి. ఇటు ఎన్నికలు లేక, వ్యవసాయ పనులు, వ్యవసాయ కూలీలు పనులు చేసుకునే అవకాశం లేక, అదేవిధంగా ఇంటి పన్నులు కట్టలేక వందలాది కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గతంలో కూడా గత ప్రభుత్వంలో కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను మణుగూరు మున్సిపాలిటీలో ఉన్న గ్రామీణ ప్రాంతాలను 13 గ్రామాలను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసి వాళ్ళకు ఇంటి పన్నులు తగ్గే విధంగా, గ్రామీణ ఉపాధి హామీలో పనులు కల్పించే విధంగా అవకాశం కల్పించకపోవడం జరిగింది. తమరి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసేది ఏమంటే, మణుగూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి 13 గ్రామాలను విడదీసి కొత్త పంచాయతీలుగా ఏర్పాటు చేసి గ్రామీణ ఉపాధి హామీ పథకంలో వారికి వ్యవసాయ కూలీలకు పని కల్పించే అవకాశాన్ని కల్పించాలని తమ ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. Thank you.
మంత్రి గారు.